హాయ్ అండి, నమస్తే. ఫుల్ గ్రేవీతో చికెన్ ఫ్రైని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రైని అన్నంలో కూడా కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం చికెన్ని ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి పెట్టుకోవాలి. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ కారము వేసుకోవాలి. వీటిని చికెన్ ముక్కలకి పట్టే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని అరగంట పాటు ఫ్రిడ్జ్లో లేదా బయట అయినా సరే పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 ఎండుమిర్చి, 2 స్పూన్ల వరకు ధనియాలు, దాల్చిన చెక్క చిన్నవి 4, 2 లవంగాలు, ఒక యాలుక, 4 నుంచి 5 వరకు మిరియాలు, అలాగే 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తీసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత చల్లారాక వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని గ్రైండ్ చేసుకుని ఇలా పౌడర్ లాగా వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉండే ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంతో పాటే కరివేపాకును కూడా కొద్దిగా వేసుకుని వీటన్నిటిని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిలో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి చికెన్ కొద్దిగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని అడుగంటకుండా చికెన్ని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా చికెను 75% వరకు ఉడికేంత వరకు మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి ఎక్కువ నీళ్లు వేసి ఉడికించకుండా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉడికించుకోవడం వల్ల చికెన్ అనేది చాలా మెత్తగా ఉడికిపోతుందండి. ఇక్కడ ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అవసరమైతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా అంతటిని ఇందులో వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత చికెన్ అనేది అడుగంటకుండా ఇలాగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి.
ఈ మసాలా అడుగంటి మాడిపోయిందనుకోండి, చికెన్ టేస్ట్ అనేది అస్సలు బాగోదు. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగ అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఒకవేళ మనకి ఫ్రై వద్దు, కర్రీగా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ చికెన్ని ఉడికించుకున్న తర్వాత గ్రేవీగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదు మనము ఫ్రై ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఈ మసాలాని బాగా రోస్ట్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకే రెసిపీని మనం రెండు విధాలుగా కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రైగానే చేశానండి. చూడండి, చాలా చక్కగా ఫ్రై అయిపోయింది చికెన్ అంతా. అంతేనండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే ఫ్రై అయిపోయినట్టే. వేడివేడిగా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ చికెన్ ఫ్రైని తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.